నెల్లూరు నగరంలోని సంతపేట మార్కెట్ అగ్ని ప్రమాదానికి గురైన విషయం అందరికీ తెలిసినదే. అక్కడ బాధితులను పరామర్శించారు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ. అక్కడ వ్యాపారస్తులను అడిగి తెలుసుకున్నారు. ఎవరైతే నష్టపోయినారో వారికి అందరికీ కూడా నష్టపరిహారం చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు నగరం సంతపేట మార్కెట్ అగ్ని ప్రమాదానికి గురైన విషయం అందరికీ తెలిసినదే. నష్టపోయిన బాధితులను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరామర్శించి నష్టపోయిన కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, కప్పిర శ్రీనివాసులు, మామిడాల మధు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు మొన్న
అదే యాడ్ చేసేవాడిని గుర్తు.
ఇక్కడికి వస్తాడు, ఆడనే ఉన్నాడు, చెప్తారు.
బాగా అంతే పర్ఫెక్ట్.
నేను కొంచెం బయట ఉన్నానమ్మా, మీటింగ్లో ఉన్నాను.
ప్లాస్టింగ్, వైరింగ్, లీకేజ్ మొత్తం వరుసగా ఒకటే పెట్టి ఫినిష్ చేసి ఇవన్నీ ఫ్లోరింగ్ చేయించిన, ఇవన్నీ చేసి నేను మళ్ళీ ఫ్రైడే వస్తాను. నేను ఫ్రైడే వచ్చేది అయిపోవాలి. ఫ్రైడే వచ్చేలా అయిపోవాలి.
ఏం లేదు, ఈపులు వస్తే ఏం?
ఏదైతే సంతపేటలో ఈరోజు పాత గుడ్డలు కట్టే మార్కెట్ ఉందో దాంట్లో ఫైర్ జరిగింది.
ఇక్కడ పెట్టావా?
నాకు ముందుగా చెప్పారు.
లోగో మీద అక్కడ పెట్టుకో.
చెప్పిన వెంటనే
ఇక్కడ పెట్టి.
ఆదుకోవాలా, వాళ్ళకి అనౌన్స్ చేయమని చెప్పారు. వాళ్ళకి అనౌన్స్ చేశారు. ఏదైతే అనౌన్స్ చేశారో దాన్ని ఇమీడియట్గా చేయడం జరిగింది. నేను ఆ షాపులు కూడా చూశాను. ఇప్పుడే కమిషనర్ గారు కలిసి వచ్చే సోమవారానికి వాళ్ళు చక్కగా చేసుకునేటట్టుగా అవన్నీ కంప్లీట్గా నీట్గా రెనోవేషన్ చేసి ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో ఆ లైన్స్ కూడా మళ్ళా రెక్టిఫై చేసి చేయించుకున్నారు.
కొద్దిగా వెనక్కి లాగు.
అదేవిధంగా ఏదైతే ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఏదైతే ఉందో, ఏదైతే అనౌన్స్ చేశారో కమిషనర్ శ్రీనివాస్ గారు, దాన్ని కూడా ఇమీడియట్గా వాళ్ళకి అందే విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మార్కెట్ని మొదలుపెట్టింది 2014-19లో. ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు. ఆ రోజు అజీజ్ చెప్పడం, కమిషనర్ గారు చెప్పడం, వాళ్ళు దీన్ని డిజైన్ చేయించాను.
ఎంతో వేగవంతంగా డిజైన్ చేసి ఆల్మోస్ట్ 90% వర్క్ అయిపోతే, గత ప్రభుత్వం మళ్ళీ దాన్ని నాంచి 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 చివరికి చేసింది. ఈ మార్కెటింగ్కి పునాది ఆలోచన చేసింది, ఇంప్లిమెంట్ చేసింది నేనే 14-19లో. ఆ రోజు మేయర్ అజీజ్ గారే. అయితే ఈరోజు ఇలాంటి ఇన్సిడెంట్ చేయడం నిజంగా దురదృష్టకరం. అయినా ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఖచ్చితంగా వాళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సాఫీగా చేసుకునేట్టుగా ప్రభుత్వం తోడ్పడుతుంది. ఆల్రెడీ కెప్టెన్ శ్రీనివాస్ గారు వాళ్ళకి యాక్చువల్గా అనౌన్స్మెంట్ చేశాడు. దాన్ని ఇమీడియట్ కూడా పంపించి ఏర్పాటు చేస్తారు.
Thank you sir.